జై సీతారాం. మీ స్వార్థంతోనే లోక కళ్యాణం. మీ కాపురాన్ని నిలబెట్టుకోవలసిన బాధ్యత మీదే. అదే మీ స్వార్థం, అదే లోక కళ్యాణం. రామరాజ్యానికి మీ ఇంట్లో బీజం పడినట్లే. రావణాసురులను రామయ్యలుగా మార్చుకుందాం. రామరాజ్యాన్ని భారతదేశంలో నెలకొల్పుదాం. ప్రపంచానికి విస్తరిద్దాం. విశ్వగురువుగా భారతదేశాన్ని నిలబెడదాం. మూడవ ప్రపంచ యుద్ధాన్ని నివారించాలంటే రామరాజ్యం రావాలంతే. ఇప్పటి వరకు ఈ ఉద్యమ వీడియోల సారాంశం. ఇది ఒక కృత సిద్ధాంతం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. స్త్రీలందరూ దేవతలు, రాక్షసులందరూ పురుషులు. ప్రాణాలు పోసేవారు దేవతలు, ప్రాణాలు తీసేవారు రాక్షసులు. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, కొడుకు కావచ్చు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువవుతున్నారు. ఆ రావణాసురులను శ్రీరాములుగా మార్చడం సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం. ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మగౌరవం, లక్ష్యం సకల జన శ్రేయోరాజ్యం రామరాజ్యం. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. Ramarajyam is where there is no prostitution. మూడవ ప్రపంచ యుద్ధాన్ని నివారించాలంటే రామరాజ్యం రావాలంతే. ఈ సరికృత సిద్ధాంతం, ఈ సరికృత ఉద్యమం, ఈ సరికృత సత్యాగ్రహ సమరం నచ్చితే లైక్ చేయండి. ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. పాలు పంచుకోవడానికి వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఈ ఉద్యమ లక్ష్యం నెరవేరడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. ఈ తరానికి సాధ్యం కాకపోవచ్చు, మరొక తరం పట్టవచ్చు. అయినా కొనసాగించాలి. ఈ ఉద్యమానికి బీజం మాత్రమే నేను వేస్తున్నాను. నారు పోసి నీరు పోసి పెంచవలసింది పెంచగలిగింది సీతమ్మ లాంటి మహిళలు, రామయ్య లాంటి పురుషులు. ఈ ఉద్యమానికి, ఈ సత్యాగ్రహ సమరానికి నాయకత్వం వహించండి. ఈ ఉద్యమానికి సీతమ్మ లాంటి మహిళలందరూ నాయకురాళ్లే, రామయ్య లాంటి పురుషులందరూ నాయకులే. తరువాతి వీడియోలో రామరాజ్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. మరో ముఖ్యమైన విషయం, ఈ వీడియో కేవలం శ్రీరాముని దైవంగా నమ్మే హిందువుల కోసం, శ్రీరాముని దైవంగా నమ్మని హిందువుల కోసం కూడా, మహిళామతల్లుల శ్రేయోభిలాషులు ఎవరైనా వారందరి కోసం. జై హింద్, జై సీతారాం.